Are news తెలుగుకి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పల్నాడు జిల్లా చిలకలూరిపేట వైసీపీ పార్టీలో అంతర్గత కుమ్ములాట చోటు చేసుకుంది. మాజీ మంత్రి విడదల రజనీపై వ్యతిరేక వర్గం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయగా వ్యతిరేక వర్గీయులు భారీగా తరలివచ్చారు. డౌన్ డౌన్ విడదల రజిని అంటూ నినాదాలు చేస్తూ మాజీ మంత్రి విడదల రజిని గత ఐదేళ్లలో అరాచకాలు, అక్రమ వసూళ్లు, భూదందాలు చేశారు అంటూ, కరోనా సమయంలో ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని, తెరముందు కూరగాయలు పంచినట్టు నటించారని ఆరోపణలు చేశారు. మాజీ మంత్రి విడదల రజిని చేసిన అరాచకాలు, అన్యాయాలు చెప్పుకుంటూ పోతే 5 రోజులు పడుతుందంటూ జగనే ముద్దు, విడదల రజిని మాకొద్దు అంటూ ఫ్లెక్సీలు, ప్లకార్డులు ప్రదర్శన చేస్తూ వారి నిరసన తెలిపారు.
జగనన్నే ముద్దు, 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 జగనన్నే ముద్దు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.